మేల్కొల్పబడండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
తమ్ముడు, ఈ సంవత్సరం స్కిట్ అదిరిపోవాలి. స్కిట్ చూసిన జనాలు నవ్వి నవ్వి కింద పడి దొర్లేయాలి. లాస్ట్ క్లైమాక్స్ చూసి జనాలు బెంబేలు ఎత్తిపోవాలి.
మొత్తం మీద జనాలు ఉండకూడదు అంటావు.
యా తంబి?
మరేంటన్నా, జనాలు స్కిట్ చూసి కింద పడి దొర్లేయాలి, స్కిట్ చూసి బెంబేలు ఎత్తిపోవాలి. ఎందుకన్నా? స్కిట్ అంటే అందరూ మారుమనసు పొందేలాగా ఉండాలి, అది స్కిట్ అంటే.
ఒరే తమ్ముడు, ఈ రోజుల్లో మనుషులు క్షమాపణ, ప్రేమ, శాంతి ఇలాంటి స్కిట్లు అయితే చూడరు. వాళ్ళకి కావాల్సింది ఎక ఎకలో పకపకలో, అంతేగాని స్కిట్లో ఎంత అర్థముందో ఎవరో గ్రహించర్రా తమ్ముడు.
సర్లే బాబు, నీ ఇష్టం, నేను వెళ్తున్నా.
ఆ మోషేగాడు అలాగే అంటాడు కానన్నా, నువ్వు చెప్పినట్టే చెయ్యి. ఈ మోషే గారి పేరు పెట్టుకున్న కాడ నుంచి ఇస్రాయేల్ ప్రజలు నడిపిస్తా, అనంతపల్లి ప్రజలు నడిపిస్తా అంటుంటాడు. వాడు కూడా పట్టించుకోకు.
నెహెమ్యా అనే కెమెరా తీసుకుని కింద నుంచి బాగా ఇలా.
వందనాలండి, బాగున్నారా?
బాగున్నాను నాన్న. మనం స్కిట్ వేసామంటే పాపులు వారి తప్పులు తెలుసుకోవాలి, విశ్వాసులు వారి పొరపాట్లు దిద్దుకోవాలి, అన్యులు దేవుణ్ణి తెలుసుకోవాలి. అది నిజమైన క్రిస్మస్.
అలాగే అక్క.
అలాగే అక్క. తంబి, చాలా అలసిపోయాం, పద బీరేద్దాం.
క్రిస్మస్ టైంలో కూడా ఏంటన్నా? సర్లే పద, వెళ్ళకపోతే షాప్ వాడు ఫీల్ అవుతాడు.
అబ్బబ్బా, బీరువాలో ఎన్ని చీరలున్నా ఒకదానికి జాకెట్ లేదు, ఒకదానికి లైనింగ్ లేదు. బీరువా నిండా చీరలు ఎన్నో ఉన్నాయి. పట్టు చీరలు ఉన్నాయి, పొడపట్లు ఉన్నాయి, కంచి పట్టులు ఉన్నాయి. ఎందుకు ఏ చీర కూడా పనికి రాకుండా ఉన్నాయి. ఏంటో చీర ఉంటేనే పండగ, కొత్త చీర లేకపోతే పండగే లేనట్టుంటుంది.
వందనాలండి వస్త్రాణి గారు, బాగున్నారా? ఏం చేస్తున్నారంటీ?
ఆ చీరలు వెతుక్కుంటున్నానమ్మా.
మీ చీర చాలా బాగుందంటీ.
ఏం బాగుండడమో ఏంటో, ఈ చీరలు కట్టుకుంటే ఆ బిషప్పుల ముందు నిలబడగలమా? మన చీరను చూసే గౌరవిస్తారు.
సరే కానీ నా నగలు చూసారా? మొన్ననే చేయించుకున్నాను లలిత జ్యువెలరీస్కి వెళ్ళి. అదే గుండబ్బాయి ఉంటాడు కదా, డబ్బులు ఊరికనే రావంటాడు, ఆయన షాప్లో కొన్నాను.
అబ్బా, చాలా బాగున్నాయిరా.
ఇంకా వడ్డానం ఆర్డర్ ఇచ్చాను, డబ్బులు ఊరికనే రావంటాడు కానీ బాగానే లాగాడు. ఇంకా ఇవ్వలేదా ఆంటీ?
ఇప్పుడు చీరలు కూడా వడ్డాణం వచ్చే కొత్త చీరలు వచ్చాయి. ప్రత్యేకంగా వడ్డాణం చేయించుకోని అక్కర్లేదు, డైరెక్ట్ గా చీరతోనే వచ్చేస్తున్నాయి.
అవునా? ఈసారి న్యూ మోడల్లో బంగారంతో ఎంత దండ చేయించుకోవాలి. మా క్రిస్మస్లో మనమే అందంగా కనపడాలి.
వందనాలండి వస్త్రాణి గారు, వడ్డాని గారు.
వందనాలండి.
వందనాలమ్మా.
నా నగలు బాగున్నాయా?
నా చీర చూసారా, మిలమిల మెరిసిపోతుంది.
చీరలు నగలు ఎప్పుడైనా చూసుకోవచ్చు, వంటలు వండడానికి టైం సరిపోదుగా. డబ్బాల నిండా పిండి వంటలు చేసుకోండి, తినండి. ఇవన్నీ ధరించుకోవాలంటే ఆరోగ్యం కావాలిగా. అందుకే మంచి మంచి వంటలు నేర్చుకోవాలి. క్రిస్మస్కి వచ్చిన వారికి ఒంటి గంట దాకా భోజనాలు పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం.
నాకు చీరలు అంటేనే ఇష్టం అక్క.
ఏమోలే, నాకు నగలంటే చాలా ఇష్టం.
అందరు బాగున్నారా?
బాగున్నాం బాగున్నాం.
బాగున్నాం బాగున్నాం. ఏంటో అమ్మా, ఈ సంవత్సరం మార్కెట్లో చీరలు ఏమీ బాగోలేదు, చాలా రేట్లు పెరిగిపోయాయి.
అందుకే సీరియల్ బాగా చూడాలి. అందులో మోడల్ మోడల్ చీరలు ఉంటాయి. కార్తీక దీపం సీరియల్లో సౌందర్య గారి చీరలు చూసారా ఎంత బాగున్నాయో. అందుకే చర్చి కూడా మానేసి సీరియల్ చూస్తాను. ఏడున్నరకు చర్చిలో ప్రార్థన మొదలైతే అదే టైంలో సీరియల్ స్టార్ట్ అవుతుంది. వాక్యం ఎప్పుడైనా వింటాము. సీరియల్ చూసి అందులో ఉన్న మోడల్ మోడల్ చీరలు కొనుక్కోండి.
భలే టోరు. యూట్యూబ్లో శ్రావణి గారి వంటలు చూడండి, చాలా బాగుంటాయి.
అస్తమాను సీరియల్ యూట్యూబ్ చూస్తే మనల్ని ఎవరు చూస్తారు? ఎన్ని చీరలు కట్టుకున్నా వృధా.
ముందు మంచి నగలు కొనుక్కోండి.
లేదు లేదు, ముందు మంచి పిండి వంటలు చేయండి.
అలా కాదు, మంచి చీరలు కట్టుకోండి, అప్పుడే అందరూ మనల్ని చూస్తారు. అబ్బో, శుభ్రంగా తోస్తుంది. వందనాలమ్మా, మీ ఇల్లులాగా ఎంత మిలమిల మెరిసిపోతున్నావో.
అంతా దేవుని చిత్తమేనండి. నాకు ఇల్లు శుభ్రం చేసుకోవడమే సరిపోతుంది. క్రిస్మస్ వస్తుంది కదా, స్టీల్ సామాన్లు తోముకుని ఇల్లు దులుపుకోవడమే సరిపోతుంది.
ఎంతసేపు ఇంటి శుభ్రమేనా, వంటలు వండుకోరా?
లేదు, నాకు ఇల్లు శుభ్రంగా ఉంటే చాలు, ఆకలి కూడా వేయదు.
ఏ చీర కొనుక్కున్నావు క్రిస్మస్ కి?
వడ్డానం చేయించుకున్నావా? ముందు మంచి నగలు కొనుక్కోండి.
లేదు, నాకు ఇల్లు శుభ్రంగా ఉంటే చాలు.
ఇల్లు శుభ్రంగా ఎలా చేసుకోవాలి సీరియల్లో మంచి మంచి మోడల్లో చూపిస్తారు. బాగా చూడు. శుభ్రం కంటే అత్తగారిని ఎలా కొట్టాలో సీరియల్లో నేర్చుకో ముందు.
అమ్మో, ఇది వస్తుంది, బుర్రకాయ తినేద్ది. వందనాలండి.
వందనాలమ్మా, బాగున్నారా? ఏం చేస్తున్నారు?
నేను మంచి చీరలు వెతుక్కుంటున్నానక్క.
నా నడుంకి వడ్డానం సరిపోద్దో లేదో అని ఆలోచిస్తున్నానక్క.
మన పాస్టర్ గారికి పాస్టర్ గారికి ఏం వంటలు చేద్దామని థింకు చేస్తూ ఉన్నాను అక్కయ్య. నువ్వు చెప్పు పోనీ, ఏం వంటలు చేద్దాము?
మీ ఇల్లు శుభ్రం చేసుకున్నారా అక్క?
ఇల్లు శుభ్రం చేసుకోవాలి గాని ముందు మన హృదయాన్ని శుభ్రం చేసుకోవాలి ప్రియ చెల్లి.
క్రిస్మస్ అంటే క్రీస్తుని ధరించడం క్రిస్మస్, యేసయ్యని చూపించడం క్రిస్మస్. రోత పాత జీవితాన్ని ఆయన రక్తంలో కడుక్కోవాలి, అది క్రిస్మస్. పది రకాల పిండి వంటలు వండుకోవడం కాదు ప్రియ చెల్లి. మనిషి రొట్టె వలన మాత్రమే కాదు, యేసుక్రీస్తు నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనము జీవించగలము. వంద పట్టు చీరలు కట్టుకుంటేనే క్రిస్మస్ అనుకోవద్దు ప్రియ సహోదరి. పది కాసులు బంగారం ధరించుకుంటేనే క్రిస్మస్ కాదు. మనకు మొదటిగా రక్షణ వస్త్రం ఉందా ఆలోచించు. పరలోకంలో మన కొరకు ఆయన బంగారు వీధులను సిద్ధం చేశారు. ఇహలోకంలో ఉన్న బంగారం కోసం ఆశపడకు. టీవీ సీరియల్ అంటూ ఇహలోక ఆనందం వెతక్కు ప్రియ సహోదరి. మనము యేసయ్య పాటలతో ఆయనను కనపరచడం నిజమైన క్రిస్మస్. బీదలను ఆదరించడం నిజమైన క్రిస్మస్. నీకున్న దానిలో కొంత లేని వారికి పెట్టడం నిజమైన క్రిస్మస్.